రాత్రి రెండున్నర ఆ టైంలో గుర్తు తెలియని వ్యక్తులు గుర్తు తెలియని వ్యక్తులు అంటే ఏం లేదండి మొన్న మా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు ఎలక్షన్ నిమిత్తంగా నేను జనసేన పార్టీలో యాక్టివ్గా తిరుగుతానని చెప్పి దాడి చేశారు ఆ దాడి కూడా ఎలా ఇంటి మీదకి వచ్చి ఆడవాళ్ళని పిల్లల్ని కొట్టారు దాని మీద కంప్లైంట్ చేసాం తెల్లారికి బయటకు వచ్చారు వాళ్ళు వచ్చారు ఆడేం చేసినా ఏం ఉండదు చూడండి మా ఇల్లు చూడండి ఈ పక్కనే గ్యాస్ పోయి ఉంటుంది సార్ ఈ పక్క రూమ్ లో కిచెన్ ఆ రాళ్ళు పగిలిపోయి ఆ చూడండి ఈ కారు ఎలా కాల్చారు ప్రాణాలు ఆల్రెడీ ఫోన్ చేసి బెదిరించారు నా దగ్గర వాయిస్ వీడియో రికార్డింగ్స్ సొసైతో అన్నీ ఉన్నాయి నేను అర్థం తీసి ఈ విండో ఓపెన్ చేసి చూసా ఈ బెదిరింపు కాళ్ళు ఆ ఫోన్ కూడా మ్యాటర్ కూడా ఎస్ఐ గారి పెట్టా ఆ ఫోన్ చేసి అన్నా వైసీపీ వాళ్ళు కొడుతున్నారు నేను జనసైనికుని నువ్వు రాన్న లో సెంటర్లో రోడ్ రోడ్లో పరిగెడుతున్నా ఒకడు ఆ ఒకడేమో పంపిస్తాం మనిషిని అరే నీ అన్నయ్య వాళ్ళ కొడుకు కొట్టాడుగా మమ్మల్ని దెబ్బేసాడని చెప్పాడంటగా ఆ నా కొడుకుని జాగ్రత్త పెట్టుకో ఏంటిది ఈ రకమైన ఇదా ఇక వీళ్ళు మనిషి ప్రాణం కోరుకునేదాకా వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకానికి ఈ అరాచకానికి పోనీ ఇక్కడ ఉండొద్దు రాజకీయం చేయద్దంటారు రేపు రేపే వెళ్ళిపోతా నేను మేము రేపే వెళ్ళిపోతాం వీళ్ళని అమ్మి పారు తప్పి ఇక్కడ ఉండాల్సిన పని కూడా లేదు మా నాన్నగారు గుడి కట్టించారని చెప్పి మేము ఇక్కడ ఉంటమే పది మంది జనాలకి న్యాయంగా మంచి పని చేస్తాను కదా అందుకని చెప్పి ఈ రకంగా కక్ష చర్య కారు కాయలు చేయటం ఏంటి అర్ధరాత్రి పూట మనుషులు కొరతాగి వెనకాల పడి తిరగటం ఏంటి అసలు ఈ అరాచకం ఏంటి సార్ ఈ అరాజక ఇదే రాజకీయం ఇదే రాజకీయం పోనీ చంపే చంపేస్తే దరిద్రం అల్లిపో చంపేమనండి ఇప్పుడు కాకుండా పెళ్ళం పిల్లలు వెళ్ళాలి ఉంటాం సహాయ చంపేస్తే దరిద్రం వెళ్ళిపోద్ది ఇంత దారిద్రమా ఇంత దారుణమా రాజకీయం అంటే ఇదే రాజకీయం అంటే ఆళ్ళు వాళ్ళు బలమైన వాళ్ళు ఆళ్ళు చూసుకోవాలి మాలాంటి వాళ్ళ మీద ఇదే ఈ రకమైన ఇదే ఇదే సార్ ఇలాగా ఇల్లు తగలబెట్టేస్తే మొత్తం చచ్చిపోయే వెళ్ళందా ఫ్యామిలీ ఫ్యామిలీ చచ్చిపోయాలా వాడకట్టు వాడకట్టు కనుక్కోండి మొత్తం అందరూ రెండు రెండున్నరకు తగలబెట్టావు అంటే నువ్వు మూడు ఏళ్ళు ఏమనాలి ఇది నీ రాజకీయం ఇక్కడ లేవు సార్ సీసీ కెమెరా పెట్టలేదు మా కాస్తమతలు ఉన్నాయి పెట్టుకోవచ్చు ఇక్కడ అంతా ఏమీ లేవు గొడవలో వాళ్ళు మొన్నటి నుంచే సర్లే పెట్టిద్దాం కదా అనుకున్నాం ఈ లోపేంత రాజకీయాలు చేసే ఇంకా సీసీ కెమెరాలు ఏం కాబట్టి పోలీసు వ్యవస్థ ఉంది అందరూ ఉన్నారు ఈ ఇంకేం చేస్తారు సార్ ఆ సీసీ కెమెరాలు ఏం చేస్తారు సార్ వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటాయి ఇంటికి వచ్చి కాల్చారంటే వాళ్ళు ఎంత ఇది వాళ్ళకి ఆ ప్రభుత్వంలో ఎవడైనా కాల్చారంటే వాళ్ళు వెనకాల ఉన్న వాళ్ళు భరోసా యోగపోతే చేస్తారా ఈ పని నా నా పిల్లలు నా అన్నయ్య కానీ పిల్లలు కానీ నాకు గానీ మొన్న చెప్పా ന ഇക്കിരങ്ങൾ ഇച്ചേശു